ఎదుట నిలవబడి ఉన్నానని ఆ సంపూర్ణమైనటువంటి భయమును మాన్యమును కలిగి మీ ఎదురుగా నిలబడి మీకు సేవ చేయడానికి నిలబడి ఉన్నాను. మరి విశేషముగా ఈ దైవజనుల యొక్క పరిశుద్ధుల అభిషేకింపబడిన దైవజనుల యొక్క సమక్షములో వారు ఆత్మలో నన్ను ఎత్తుపట్టుకొనుచుండగా, వారు ఆత్మలో ఏకీభవిస్తుంటుండగా దేవుని మాట అనేకుల జీవితాల్లో కార్యము చేయుటకు ప్రార్థనాపూర్వకముగా అభిషేకింపబడిన దైవజనులందరూ కూర్చొని ఆసీనులు ఉంటుండగా వారి పక్షములో వారి యొక్క సమక్షంలో నిలబడి ఇలాగ దేవుని వాక్యంతో సేవ చేయడానికి కృపనిచ్చారు. దైవజనులందరికీ నేను ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. పెద్దలకు అందరికీ ఉన్నతమైన అనుభవాలు కలిగి అభిషేకము కలిగి ఆ చక్కగా ప్రభు యొక్క పరిచర్యలు కొనసాగిపోతున్న దైవజనులతో కలిసి ఈ వేదికని పంచుకోవడం ప్రభు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యం అని తలుస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ ఒక్క మాట చెప్తా ఉన్నాను చాలు, మీ సొమ్మేం పోదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకోటిలా చెప్తాం, ట్రై చేద్దాం. వీలైతే దేవుని నామానికి మహిమ కలుగును గాక అనగానే రెండు చేతులు పైకెత్తి ఆమేన్ అని హృదయపూర్వకంగా చెబుదామా? దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. చూడండి ఎంత బాగుందో, మీరు ఇక్కడ నిలబడి చూస్తే తెలుస్తుంది. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఈ రాత్రి అల్పుడు అయోగ్యుని ఉన్నతమైన పరిచర్య కొరకు ఏర్పాటు చేసుకొని ఆ క్రమంలో ఈ రాత్రి నేను AKIVIDU ప్రాంతంలో అయా దైవజనులు నేను అమి ప్రసాద్ అయ్య గారి ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ కూడికలో ఎదురుగా కూర్చొని ఉన్నటువంటి పరిశుద్ధ యొక్క జన సమూహం ఎదుట నిలబడి మీ వాక్యమును పంచుటకు నైనా తండ్రి పరిచర్య చేయుటకు ఇష్టపడుతూ ఉంటుండగా మీ ఆత్మతో అభిషేకించి నీ వాక్యపు యొక్క సమృద్ధి చేతను, మీ సన్నిధి ప్రసన్న వదనం యొక్క సంతృప్తి చేతను ఈ రాత్రి మేము దీవించబడిన వారమై, హెచ్చరింపబడిన వారమై, బలపరచబడిన వారమై, మార్పు చెందిన వారమై మీ నామాన్ని మహిమపరుస్తూ తిరిగి వెళ్ళి పర్యంతం పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉన్నతమైన పరిచర్యకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసునామం పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరం చెబుదాం ఆమేన్. ఇక అందరూ చెప్పలేదు అనిపిస్తుంది, అందరం చెబుదాం ఆమేన్. ఆమేన్ చెప్పిన ప్రతి ఒక్కరికి వందనాలు. ఉదయకాల సమయంలో ఒక మాట, మధ్యాహ్న సమయంలో ఒక మాట ప్రారంభించుకున్నాం. దానిని కొనసాగించి ఈ వర్తమానాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. ఆ ఉపోద్ఘాతంగా మాత్రమే ఉదయకాల సమయంలో ఉన్న ఆ సమయాన్ని బట్టి పంచుకోవడం జరిగింది. దానిని పూర్తి చేసి వర్తమానాన్ని ముగించాలని ప్రభు నాకు ఇచ్చిన సమయాన్ని అటు విధంగా వాడుకోవాలని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మరొకసారి ఆ మాటను మనం చదువుకుందాం. అపోస్తులైన పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము, పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానాల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లేఖనము ద్వారా ఈ రాత్రి ప్రభువు మనతో మాట్లాడునట్లుగా దయచేసి మీ హృదయాల్ని తెరిచి ఉంచాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎవడు దీనుడై విరిగిన హృదయము కలిగి నా మాట విని వణుకుచు ఉండునో వానిని కూడా కాదు, వానినే నేను దృష్టించి ఉన్నానని దేవుని వాక్యం చెబుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. దైవజనులు పిఎస్ వామన్న ఎప్పుడో ఒక మాట అంటుంటారు, మన క్రైస్తవులకి దేవుని వాక్యం వినడం అనేది ఒక వ్యసనం అయిపోయింది. ఆ వ్యసనం అయిపోయిన విధానం వల్ల ఒక అలవాటుగా మారిపోయి కూర్చొని ఊగిసలాడుతూ అలా కూర్చొని వెళ్ళిపోవడం మాత్రమే జరుగుతుంది. కానీ ఆనాడు దేవుని వాక్యము చేత గుచ్చబడి పొడవబడి అయ్యలారా మేమేమి చేతుమని పేతుర్ని కడమ అపోస్తులని అడిగినట్టుగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిలో అయ్యా నేనేమి చేతునని సమ్మతి కలిగిన మంచి మనసుతో దేవుని వాక్యమును హత్తుకొని దేవుని వాక్యమును అంగీకరించి విరిగి నలిగిన హృదయముతో ఆయన సన్నిధిలో వణుకుచు దేవుని వాక్యాన్ని స్వీకరించేటువంటి ఆ ఉన్నతమైన అనుభవం నేటి దినాల్లో కరువైపోయింది అని చెప్పాల్సి వస్తుంది. అన్న ఇప్పుడు ఒక మాట అంటారు, అస్తమాన అన్నని జ్ఞాపకం చేస్తున్నాను అనుకోవద్దు, కానీ మీకు అత్యంత ప్రియులు. Praise the lord, హల్లెలూయా. అన్న చెప్తున్న ఒక మాట ఏంటంటే, నేటి క్రైస్తవ సమాజానికి ఆత్మ సంబంధమైన స్పిరిచువల్ లెపర్సీ పట్టుకుంది, ఆత్మ సంబంధమైన కుష్టి పట్టుకుంది అంటారు. దానికి గల కారణం ఏంటంటే, కుష్టి వ్యాధి ఆ ప్రారంభమైనటువంటి ఆ దినాల్లో చూస్తే గనక ఆ కుష్టి వ్యాధి ఏర్పడినటువంటి స్థలంలో మనము గుచ్చిన గిల్లిన అక్కడ పొడిచిన అక్కడ ఏమాత్రం స్పర్శ తెలియదు. ఈరోజు దేవుని వాక్యము సూటిగా మాట్లాడుతూ ఉన్న, వ్యక్తిగతంగా మాట్లాడుతున్న, అభిషేకంతో కూడినదై అది ఉన్నతమైనటువంటి ప్రభావముతో పనిచేస్తున్న కొందరు జీవితంలో నిద్రాసక్తులుగాను సోమరిపోతులుగాను అట్లా కూర్చొని ఆనాజానా భక్తి, ఆచారబద్ధమైన భక్తి చేసేవారుగానే మిగిలిపోతున్నారు తప్ప దేవుని వాక్యం గుచ్చుకోవటం లేదు, దేవుని వాక్యము వారికి నొప్పిని కలిగించటం లేదు. ఒకవేళ దేవుని వాక్యము నీకు నొప్పిని కలిగించటం లేదు అంటే అర్థం ఏంటంటే ఆత్మ సంబంధమైన కుష్టి వ్యాధి పట్టుకుంది, అది నిన్ను నాశనం చేస్తుంది అని చెబుతారు అన్న. Praise the lord. ఆ పోలిక నాకెందుకో భలే నచ్చుతుంది. దేవుని వాక్యము నీకు గుచ్చుకోవటము లేదంటే, దేవుని వాక్యం చేత నువ్వు పొడవబడటము లేదంటే, పశ్చాత్తాప పడలేకపోతున్నావు అంటే నీవు దేవుని యొక్క ఉన్నతమైన సంకల్పము నుంచి వేరైపోయి విశ్వాస భ్రష్టత్వాన్ని కలిగి లోకాశలతో ఉదయకాలం సమయంలో చెప్పుకున్నట్టు పర్వాలేదులే అన్న ఒక ఐదు అక్షరాలతో సరిపెట్టుకొని నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావేమో గమనించుకోమని మనము చేస్తూ దేవుని వాక్యం దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుని మహిమ కలుగును గాక. ఒక్క మాట చెప్పండి చాలు, ఆమేన్ అని హృదయపూర్వకంగా చెబితే చాలు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెబుదాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండు చేతులు బాగా పైకెత్తితే సొమ్మే ఒరిగిపోద్ది. హల్లెలూయా, ప్రైజ్ the lord. అస్తమానం కనుకలు కానుకలు పడితే బాధ, కానీ అస్తమానం హల్లెలూయా చెప్తే బాధ ఏముంది? అస్తమానం చెప్పేదే హల్లెలూయా అని చెప్తుంటాడు జఫనీ అన్న. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ఏమి ప్రారంభించాము అంటే, దేవుడు తన మహిమ గుణాతిశయములలో నుండి అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా అనుగ్రహించాడు సంఘానికి. దేని కొరకు ఆ అమూల్యమైన వాగ్దానములు? దేని కొరకు వాటిని సంపాదించుకొని ఆస్తిపాస్తులు కూడగట్టుకొని ఈ లోక సుఖభోగాలు అనుభవిస్తూ, ఇదిగో ఆరోగ్యము కొరకని, ఆనందము కొరకని, ఆశీర్వాదం కొరకని, ఈ లోక సుఖాల కొరకని, ఈ లోక సౌఖ్యాల కొరకని, the pleasures of the world, ఈ ప్రపంచం ఇచ్చే ఈ ప్లెజర్స్ కోసం ఆశపడి వాటికి వాగ్దానాలు వాడుకునేవారు అధికమైపోయారు ప్రియులారా. అది కాదు ప్రాముఖ్యమైన ఉద్దేశం. పేతురు ఏమంటున్నాడంటే, ఆయన తన మహిమ గుణాతిశయములలో నుండి అమూల్యములైన వాగ్దానాలు అత్యధికముగా అనుగ్రహించాడు. దేనికోసం అనుగ్రహించాడంటే, దురాశల వల్ల కలుగు భ్రష్టత్వం నుంచి తప్పించుకొని ఆ వాగ్దానాల మూలముగా, మరలా చెబుతా, ఆ వాగ్దాన మూలముగా, మరలా చెప్తాను, ఆ వాగ్దానాల మూలముగా మనమందరమును దేవ స్వభావమునందు పాలిభాగస్తులం అవ్వాలని దేవుడు వాగ్దానాలు అనుగ్రహించాడు. ఆమేన్. మనం తీసుకునే ప్రామిస్ కార్డులని దేనికి పరిమితం చేసేమో తెలుసా? మన సుఖాల కొరకు, మన సంతోషాల కొరకు, మన ఆనందాల కొరకు, మన కుటుంబ పోషణ కొరకు, మన బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు, మన భవిష్యత్తు కొరకు, మనము ఏదో ఈ లోక సంబంధమైన వాటిని సంపాదించుట యందు వాటికి మాత్రమే నిరీక్షణ ఆస్పదము చేసుకొనొచ్చు. ఈ లోకం మట్టికే నిరీక్షణ కలిగిన వారమైతే మనుషులందరికంటే దౌర్భాగ్యులం అవుతామన్న సత్యము మనకు అర్థమవుతూ ఉన్నప్పటికీ కూడా చాలాసార్లు దేవుని యొక్క ఆశీర్వాదాలని, దేవుని యొక్క వాగ్దానాలని ఇహలోక సంబంధమైన మెటీరియల్ బ్లెస్సింగ్కి ముడిపెట్టేసి అక్కడితోనే పరిమితం అయిపోయాము ప్రియులారా. కాదు, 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 అది వాక్యం చెప్పటం లేదు, కానీ ఇది నన్ను విశేషంగా ఆకర్షించింది. ఈ మాట ద్వారా ఒక రాత్రి ప్రభు నాతో మాట్లాడినప్పుడు కొన్ని గంటలు ప్రభు సన్నిధిలోంచి ఏడ్చాను. ఏమనో తెలుసా? దేవా, నా స్వభావము పాడైపోయిన స్వభావం, నా స్వభావము పతనమైపోయిన స్వభావము. My nature is a fallen nature, my nature is a dead nature, my nature is a sinful nature. ఈ చెడులోంచి మంచిది ఏది రాగలదు? అయ్యో, దేనిని చెయ్యాలనుకుంటున్నాను దానిని చేయలేకపోతున్నాను, దేనిని చేయకూడదు అనుకుంటున్నాను దానినే చేస్తున్నాను. ఇట్టి పాప నియమము కలిగిన ఈ శరీరము నుంచి నన్ను ఎవడు విడిపిస్తాడు అని ఏడవలేదా మన పూర్వీకుడు అపోస్తులైన పౌలు?
ఈరోజు మన కుటుంబాల్లో సఖ్యత లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆనందం లేదు, ఆత్మీయ జీవితం బాగోలేదు. బయటికి మాత్రం భలే పాడతామండి, విజయ గీతము మనసార నేను పాడేదా, నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుద్ధానుడ నీకే. ఎంత బాగా పాడతామో, బయటికి పాడేదేమో విజయ గీతం, లోపల మిగిలిపోయిందేమో విషాద వదనం, అపజయాల పుట్ట. ప్రార్థనా జీవితంలో ఓటమి, పరిశుద్ధ జీవితంలో ఓటమి, ప్రతిష్ఠితలో ఓటమి, క్షమించడంలో ఓటమి, ప్రేమించడంలో ఓటమి, దేవుని వాక్యాన్ని హత్తుకొని జీవించడంలో ఓటమి, సువార్త ప్రకటించడంలో ఓటమి, క్రైస్తవుడిగా జీవించే జీవితంలో ఓటమి. లోపల ఉన్నవన్నీ ఓటములే, బయటికి మాత్రం విజయ గీతం పాడుతున్నాం. ఎందుకు చెబుతున్నానో తెలుసా ఈ మాటలు? ఈ రోజు మన కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోవడానికి, మన ఆత్మీయ జీవితంలో అనేకమైన పరిస్థితులు చోటు చేసుకొని రోజుకు ఒకలాగా, పూటకు ఒకలాగా, మాసమునకు ఒకలాగా, సంవత్సరమునకు ఒకలాగా, పండుగకు ఒకలాగా, పరిస్థితులు బాగున్నప్పుడు ఒకలాగా, పరిస్థితులు ప్రతికూలముగా మారిపోయినప్పుడు ఒకలాగా, మన భక్తిలో స్థిరత్వం లేక, మన కుటుంబాల్లో ప్రేమానురాగాలు లేక, దేవుని వాక్యములో స్థిరమైన విశ్వాసం లేక అంతకంతకు దిగజారిపోతున్న మన బ్రతుకులకు కారణమేంటో తెలుసా? పడిపోయిన మన స్వభావం, పతనమైపోయిన మన స్వభావం. నీ శత్రువు ఎవరంటే, కాస్త విజ్ఞులైన వారు చెప్పే మాట ఏంటో తెలుసా? నీ శత్రువు ఎవరంటే సాతాను నా శత్రువు, శరీరం నా శత్రువు, ప్రతికూలమైన పరిస్థితులు నా శత్రువు. నిజమే కావచ్చు, కానీ నేనేమి చెబుతానో తెలుసా? సాతాను కానీ శరీరమును కానీ ప్రతికూలమైన పరిస్థితులే కానీ నీ స్వభావాన్ని ఆస్పదము చేసుకొనక నీ మీద దాడి చేయలేవు. ఈ సత్యం నీకు అర్థం కావాలి. నీ స్వభావాన్ని ఆధారం చేసుకొని దుష్టుడు నీ దగ్గరికి రాగలడు. నీ స్వభావాన్ని ఆధారం చేసుకొని శరీరము నీ మీద దాడి చేయగలదు. నీ స్వభావాన్ని ఆధారం చేసుకొని ప్రతికూలమైన పరిస్థితులు నిన్ను విశ్వాస భ్రష్టత్వంలోనికి తీసుకొని రాగలవు. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను దైవజనుడిగా, your nature is your biggest enemy in your spiritual life. నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేది ఏంటో తెలుసా? నీ స్వభావమే, మన స్వభావమే. పతనమైపోయి పాడైపోయి మృతి నొందినటువంటి ఈ భయంకరమైన స్వభావము బయటికి వెళ్ళిపోయి, ఆమేన్ హల్లెలూయా, దైవ స్వభావమునకు అనగా దైవ స్వభావమునకు సమానమైన మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క nature, the nature of Christ, క్రీస్తు యొక్క స్వభావం మనలోనికి వచ్చినప్పుడు చూడండి మన ఆత్మీయ ప్రగతి ఎంత బాగుంటుందో, మన ఆత్మీయ అనుభవాల మాధుర్యం ఎంత బాగుంటుందో, మన కుటుంబ సంబంధ బాంధవ్యాలు ఎంత బాగుంటాయో, సంఘములో జరిగే ఉపదేశం ఎంత బాగుంటుందో, ఆరాధన క్రమం ఎంత బాగుంటుందో. నీవు ఏమీ మాట్లాడకుండా కానీ అద్భుతమైన సువార్థీకరణ చేయగలవు, బబులోనులో దానియేలు చేసినట్టుగా.
ఎంతమందికి దేవుని వాక్యం అర్థం అవుతుంది? చాలా మందికి అర్థం అవట్లేనట్టుంది. అయితే దేవుని మహిమ కలుగును గాక. అబ్బాయి అబ్బాయి అబ్బాయి, ఇది కుదరదండి ఇట్లా. కనీసం నేను వెళ్ళిపోయేదే కానీ కాస్త ఈ విషయాలు మన్నించండి. దేవునామాని మహిమ కలుగును గాక అన్నప్పుడు రెండు చేతులు పైకెత్తి చెప్పగలరా? బాగా పైకెత్తి ఆమేన్. నీకైనా వినబడింది అక్క? ఇప్పుడు ఆమేన్ చెప్పావు కదా, నీకైనా వినబడింది కదా. పోన్లే, సంతోషం. దయచేసి సత్యాన్ని అర్థం చేసుకోండి. మన కుటుంబ సంబంధ బాంధవ్యాలు బాగోపోవడానికి కారణం, సంఘ క్రమశిక్షణ బాగోపోవడానికి కారణం మన కుటుంబం ద్వారా కానీ మన వ్యక్తిగతమైన జీవితం ద్వారా కానీ సువార్థీకరణ జరగలేకపోవడానికి కారణం మన బ్రతుకుల ద్వారా లోకములో దేవుని నామం అబాసుపాలైపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసా ప్రియులారా? ఇది మీకు అర్థం అవ్వాలి, మీ హృదయంలో నాటుకుపోవాలని పదే పదే చెబుతున్నాను. మన పడిపోయిన పతనమైపోయిన మన స్వభావం, fallen nature, dead nature, sinful nature has to be removed. అది నీలోంచి బయటికి రావాలి, క్రీస్తు స్వభావం మనలోనికి రావాలి. ఆమేన్. గట్టిగా స్తోత్రం చెబుతారా? అందుకిచ్చాడు దేవుడు వాగ్దానాలు. బైబిల్లో పెట్టుకోవడానికి కాదు, రెఫరెన్స్లకు గుర్తుగా పెట్టుకోవడానికి కాదు. ఈ ఏడు ఈ వాగ్దానం నాకు వచ్చింది, అయ్యగారు చూసినావా, అమ్మగారు చూసావా, అక్క చూసావా, ఏమండి చూసారా, ఎంత మంచి వాగ్దానం ఇచ్చాడో దేవుడని పది మందికి చూపించుకోవడం వల్ల ప్రయోజనం ఏముంది? ఉదయం చెప్పాను కదా, మా దగ్గర ఒక తెలిసిన అక్క ఉంది, ఇంత కట్ట ఉంది ఆమె దగ్గర. ఏంటమ్మా ఈ కట్ట అంటే, నేను ప్రభు నమ్ముకున్న కాడ నుంచి ఈ రోజు వరకు ప్రతి థర్టీ ఫస్ట్ నైట్ నేను తీసుకున్న వాగ్దానాల కట్ట ఒకటైనా నెరవేరిందా అక్క? ఆ వాగ్దానాలకి నా బ్రతుకుకి ఏమీ సంబంధం లేదన్నా. వాగ్దానాలు వాగ్దానాలాగే మిగిలిపోయాయి. నా బ్రతుకు అలాగే మిగిలిపోయింది. అప్పుల బాధలో, లేమిడి బాధలో, అవమానములో, హీనమైన జీవితంలో, ప్రార్థనా జీవితాన్ని, ప్రతిష్టతను, పవిత్రతను అన్నిటినీ కోల్పోయి దేవుడు నాకు ఇచ్చిన విశేషమైన కృపచేత అనుగ్రహించబడిన ఈ రక్షణ భాగ్యాన్ని కాపాడుకోలేక భయంకరమైన పరిస్థితులకి దిగజారిపోయినన్నాన్ని ఏడుస్తుంది. మరి ఏమైందమ్మా వాగ్దానాల సారం? హల్లెలూయా. గట్టిగా చేద్దాం హల్లెలూయా, హల్లెలూయా. మధ్యాహ్నం చెప్పాను కదా, బాపట్ల నుంచి చేబ్రోలు వెళుతుంటే నన్ను తీసుకొని వెళ్తున్న ఆటో డ్రైవర్ సేవకుడిగా ఉంటూ ఆటో పని చేసుకుంటా ఉన్నాడు. ఆ ఆటో డ్రైవర్ ఏడుస్తూ ఉన్నాడు, అయ్యా నా భార్య మోకాళ్ళ మీద ఉన్నప్పుడు తాగి వెళ్ళి రొమ్ముల మీద కాలుతో తన్నిన దౌర్భాగ్యాన్ని జుట్టు పట్టుకొని ఈడ్చాను. ఒకరోజు అన్నము తింటుంటే ఆమె ప్లేట్లో నేను పాస పోసేసాను. భయంకరముగా ఎంత వీలైతే అంత హీనముగా ఆమెను చూసేవాడిని. కానీ నేను ఇంటికొచ్చి తాగి కక్కుకుంటే నా నా రోతంతటిని కూడా ఒక తల్లి కడిగినట్టు కడిగేది.
నాకు బాగోలేక మంచం మీద ఏరుక్కుంటే, ఏమనుకోకండి నా పదజాలాన్ని, మంచం మీద ఏరుక్కుంటే ఒక చంటి పిల్లల్ని క్లీన్ చేసినట్టు క్లీన్ చేసి నా ఎడల ఎంతో ప్రేమ చూపించింది. ఒక్క మాట చెబుతాను అయ్యగారు, నా భార్యలో యేసును చూశానని చెప్పాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Hallelujah. I have seen the nature of Christ in my wife. నా భార్యలో యేసును చూశాను, నా భర్తలో యేసును చూశాను, మా నాన్నలో యేసును చూశాను, అమ్మలో యేసును చూశాను. సమాజం చెప్పగలదా పలానా సహోదరి ఉందే, ఆమెలో నేను యేసును చూశాను. ఎప్పుడు దొరుకుతాయో తెలుసా ఇలాంటి అమూల్యమైన సాక్ష్యాలు మనకి? మనలో ఉన్న పతనమైపోయిన, పాడైపోయిన, మృతమైపోయినటువంటి స్వభావం బయటికి వెళ్ళిపోయి దైవ స్వభావమునకు సమరూపమైన మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క ఉన్నతమైన స్వభావము చేత మన బ్రతుకులు నింపబడినప్పుడు అందుకిచ్చాడు దేవుడు ఈ వాగ్దానాలని. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. సంఘం తన మహిమను ప్రతిబింబింప చేయాలని ఈ మట్టి ఘటములలో తన మహిమైశ్వర్యమును ముంచి, ఆమేన్ హల్లెలూయా, తన మహిమైశ్వర్యమునకు సమానమైనటువంటి ఆమేన్ హల్లెలూయా రూపమును నీ యందు నా యందు ఏర్పరచాలన్న దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు, దేవుని ఉన్నతమైన ఆకాంక్ష, సంఘం పట్ల దేవుని యొక్క ఉద్దేశం, సంఘం పట్ల దేవుని యొక్క దర్శనం, సంఘం పట్ల దేవుని యొక్క ప్రణాళిక, ఇవేవి కూడా అర్థం చేసుకోకుండా ఏదో ఆచారబద్ధమైన క్రైస్తవులో ముందుకు వెళ్ళిపోతున్నాం ప్రియులారా. నిన్న స్వామన్న ఒక మంచి మాట అన్నారు, ఎంతసేపు దేవుడి దగ్గరికి మనం వచ్చేది ఏంటంటే ఏదైనా ఆర్జన చేసుకుందాం అనే తప్ప దేవుని కొరకు ఖర్చు అయిపోదాము అన్న భక్తి ఏది మన దగ్గర? హల్లెలూయా. గట్టిగా చేద్దాం హల్లెలూయా. దేవా మమ్మల్ని ఆశీర్వదించు, దేవా మమ్మల్ని దీవించు, దేవా మమ్మల్ని ఆశీర్వదించు. ఒక చోట కీర్తనాకారుడు అంటాడు కదా, యెహోవా మమ్మల్ని కరుణించి ఆశీర్వదించును గాక. ఎలాంటి ఆశీర్వాదం? ఆ ఆశీర్వాదం దేని కొరకంటే భూమి మీద ఆయన రక్షణ మార్గం తెలియపరచబడినట్లు, అన్ని జనులందరిలో ఆయన రక్షణ కార్యం బయలుపరచబడినట్లు యెహోవా మమ్మల్ని కరుణించి ఆశీర్వదించును గాక, ఆయన యొక్క ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయును గాక. ఎంత ఉన్నతమైనటువంటి భావం. Praise the Lord, హల్లెలూయా. సరే, మరలా ప్రశ్నిస్తున్నాను ప్రియులారా, వాక్యంలో ముందుకు వెళ్ళక ముందు.